వాడు అక్కడ చేప అయితే నీటిలో వేసి ప్రాణాన్ని నిలబెట్టాడు.
హాయ్, హలో, ఒక్కసారి వినండి ఈ వాయిస్ అయితే.
నన్ను వీడియో తీయడానికి అయితే రమ్మన్నాడు.
చూడండి, అక్కడ మా వాడు ఒక చేపను చిన్న గుంట తీసి ఆ గుంటలో వేసి దానికి ప్రాణాన్ని అయితే రప్పించాడు.
చూద్దాం ఒకసారి చేప పరిస్థితి ఏంటో.
ఒకసారి చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, చనిపోయిన చేపను నీటిలో వేస్తే ఎంత చలాకీగా ఆడుకుంటుందో ఒక్కసారి చూడండి. సో ఇలాంటి చిత్ర విచిత్రమైన పనులన్నీ మేము బీచ్లో చాలానే చేస్తాం. మర్చిపోకుండా నా ఛానల్ మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా. ఇలాంటి చేపలన్నీ మీకు ప్రతిరోజు నా ఛానల్ ద్వారా మీకు కావాలి అనుకుంటే నా ఛానల్ ఒకసారి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని
లాస్ట్లో వదిలేరు అదే.
బెల్ ఐకాన్ ఒక్క నొక్కు నొక్కితే మొత్తం ఛానల్ అంతా మారుమోగిపోవాలి. మర్చిపోకండి ఫ్రెండ్స్.
ప్రతి నాకు
సో ఈ చేప అయితే బనానా ఫిష్ అంటారు దీన్ని, అదే అరటికాయ పార, దీన్ని పార అంటారు. ఇది కలర్ కూడా చాలా చాలా బాగుంటుంది చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్. టేస్ట్కి తగ్గ మంచి ఫలితం కూడా మన శరీరం ఇస్తుంది చేప. ఈ చేపకున్న మంచి లక్షణం ఏంటంటే ఈ చేపలో రక్త ప్రసరణ ఎక్కువగా వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ చేప అయితే మర్చిపోకుండా మార్కెట్లో మీకు ఎక్కడ దొరికినా టక్కున పడేసి, పెద్దగా రేట్ అంటూ ఏముండదండి చేపలకు, చాలా తక్కువ రేటే ఉంటుంది. కేజీ 150 200 మధ్యలోనే ఉంటుంది. మీరు మర్చిపోకుండా ఒక కేజీ చేపలు అయితే తీసుకొని కొన్ని ఫ్రైకి కొన్ని కర్రీకి వాడితే మీకు చాలా బాగుంటుంది. మర్చిపోవద్దు ఫ్రెండ్స్, ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఒకవేళ మీరు స్కిప్ చేస్తే నేను చెప్పబోయే విషయాలన్నీ మీకు అర్థం కావు. ఓకేనా ఫ్రెండ్స్, చేపలు సరదాగా చూడండి. మీరు బీచ్కి వెళ్ళాలన్నా బీచ్ని చూడాలన్నా ఎంతో కొంత టైమును హెచ్చించాలి. అలా కాకుండా నా ఛానల్లో అయితే మీరు చాలా ఫ్రీగా చూసే అవకాశాలు ఉన్నాయి. మర్చిపోకుండా ఒక్క కామెంట్ ఇవ్వండి. మీ కామెంట్ ద్వారా ఈ వీడియో కొంతమందికి చేరే అవకాశాలు ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, నేను మళ్ళీ చెప్తున్నాను, సముద్రం చేపలు అయితే చాలా ఆరోగ్యానికి చాలా మంచివండి. మీరు మర్చిపోకుండా సముద్ర చేపలకైతే ఎక్కువగా ప్రిఫర్ చేయండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా మేము చేపను తింటూనే ఉంటాం. అందుకే మాకు అలాంటి అనారోగ్యాలు కూడా మాకు రావండి. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోలన్నీ నేను నా ఛానల్ ద్వారా ప్రతిరోజు పెడుతూనే ఉంటాను, మీరు చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక విషయానికి వస్తే ఈ చేపలో ఒమేగా 3 అనే మంచి ఔషధం ఉందండి. నేను డాక్టర్ గారిని సంప్రదించి నేను ఈ విషయాన్ని మీకు చెబుతున్నాను. ఈ చేప అయితే బనానా ఫిష్ అంటారు. బనానా ఫిష్ అంటే ఎవరికి తెలియదండి, అరటికాయ పార్లు అనండి, ఇది ఈజీగా తెలిసిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మర్చిపోవద్దు. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వాళ్ళ స్కిప్ చేసే అవకాశం ఉంటే మాత్రం స్కిప్ చేయొచ్చు. మ్యాక్సిమం స్కిప్ చేయకుండానే చూడండి, ఎందుకంటే సరదాగా చూడండి చేప ఎలా నడుస్తుందో, చేపలు ఎలా బతుకుతున్నాయో, ఈ చేప యొక్క కలర్ ఏంటి. మంచిదే కదా, మనం ప్రతిరోజు చేపలు తిన్నా తినకపోయినా చేపల వీడియోలు చూసామన్న సంతృప్తి కూడా మనకు కలగాలి. మర్చిపోకుండా నా ఛానల్ అయితే మీరు చూసిన వారందరూ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
Bye.